హలో ఫుడ్ లవర్స్, ఎలా ఉన్నారు అందరూ? చూస్తేనే అర్థమైపోతుంది కదా, ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి అదే అండి, మిల్మాకర్ బిర్యానీ. ఇది పిల్లల నుంచి పెద్దల దాకా ప్రతి ఒక్కళ్ళు ఇష్టపడే రెసిపీ. చూసారా, చూస్తేనే అర్థమైపోతుంది కదా మనకి ముక్క కానీ రైస్ కానీ ఏ విధంగా ఉడికిందో. అండ్ ఈ వీడియో చేయటానికి మెయిన్ రీజన్, చాలామంది అడిగారు మిల్మాకర్ బిర్యానీ చెయ్యి అని చెప్పేసి. మీరు చెప్తే చేయకుండా ఉంటానా? మీకు ఏం కావాలంటే అది జస్ట్ కామెంట్ సెక్షన్లో అడిగేయండి. నేను ప్రతిదీ, మీరు అడిగిన ప్రతిదీ కూడా తీసుకొస్తాకైతే ట్రై చేస్తాను. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. అండ్ ఈ బిర్యానీ స్టార్ట్ చేసే ముందు ఇది చాలా తక్కువ కాస్ట్లో అయిపోతుంది ఫ్రెండ్స్. ఈ మిల్మాకర్ బిర్యానీ అనేది చాలా చీప్ కాస్ట్లో అవుతుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. డబ్బులు పెద్దగా పెట్టక్కర్లేదు, చాలా తక్కువలో అవుతుంది. అండ్ ఈ సోయా చంక్స్ మిల్ మేకర్ ఏదైతే ఉందో హెల్త్కి చాలా మంచిది. ప్రోటీన్ జిమ్ ఎవరైతే చేస్తారో వాళ్ళు కూడా ఈ మిల్ మేకర్ అనేది బాగా తీసుకుంటారనమాట. ఇంకా మొదలెట్టేద్దామా? ముందుగా ఒక నాలుగు నుంచి ఐదు స్పూన్స్ ఆయిల్ వేసుకుని స్టార్ పువ్వు అండి, ఒక స్టార్ పువ్వు అయితే వేసుకున్నాను. రెండే రెండు లవంగాలు అయితే వేసుకున్నాను. ఈ రెండు కూడా ఒక్క పది సెకండ్లు ఉడకనివ్వండి. జస్ట్ ఒక పది సెకండ్లు అంతే, ఎక్కువసేపు ఉంచితే మాడిపోతాయి అన్నమాట. సో వేసిన తర్వాత ఇందులో మూడే మూడు బిర్యానీ ఆకు, దాంతోపాటు కసూరి మేతి, ఒక్క స్పూన్ కసూరి మేతి అనేది వేసుకోండి. మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇది ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఒక్క పది సెకండ్లు అలా ఉడికిన తర్వాత ఇందులో నేను నాలుగు మిర్చి అండి మధ్యలో కట్ చేసుకుని చిన్న చిన్నగా కట్ చేసుకుని నేనైతే వేసుకుంటున్నాను. సో మీ ఇష్టం, మిర్చి ఎన్నైనా వేసుకోవచ్చు, బట్ ఐదు కంటే ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే మంట వస్తుందన్నమాట. సో ఐదు లోపు అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక్క రెండు నిమిషాలు అలా వేగనిచ్చి వెల్లుల్లిపాయలండి, వెల్లుల్లిపాయ కూడా హెల్త్కి చాలా మంచిది. నేను ఒక ఐదు నుంచి ఆరు రెబ్బలైతే చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని ఇవి కూడా వేసుకుని ఒక్క రెండు నిమిషాలు ఆయిల్లో బాగా వేగనివ్వండి. వేగిన తర్వాత ఆనియన్స్ అండి, ఒక రెండు ఆనియన్స్ నేను బార్గా కోసుకున్నాను. మనం బిర్యానీ కదా చేసేది, కర్రీకి అయితే సన్నగా చిన్న చిన్నగా కట్ చేసుకుంటాం. బిర్యానీ కాబట్టి బార్గా కట్ చేసుకుని ఇప్పుడు ఒక్క ఏడు నుంచి ఎనిమిది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా వేగనివ్వండి. ఏడు నుంచి ఎనిమిది నిమిషాలు ఎందుకంటే ఈ ఆనియన్స్ అనేవి కలర్ మొత్తం కూడా చేంజ్ అయిపోవాలి. నార్మల్గా మనం ఏదైనా కర్రీ చేస్తే జస్ట్ మనకి ఆనియన్స్ అనేవి బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. బట్ ఇది బిర్యానీ కాబట్టి బిర్యానీకి ఆనియన్ అనేది క్రంచీ క్రంచీగా అవ్వాలి. నేనేం చేస్తానంటే మూత పెట్టేస్తాను. మూత పెట్టేసి ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాలు బాగా ఉడికిద్దాం. మన ఐదు నిమిషాలు అయితే అయిపోయింది. ఒక్కసారి తీసి చూద్దాం. సో చూసారా, ఇక్కడ ఆనియన్ అనేది తిప్పుతున్నప్పుడే మీకు అక్కడక్కడ కనిపిస్తుంది.
మనకి రెడ్ రెడ్గా అయ్యింది చూసారా, ఎర్రగా అయిపోయింది. సో ఈ విధంగా మనకి క్రంచీ క్రంచీగా అవ్వాలి. సో మళ్ళీ చెప్తున్నాను, ఆనియన్స్ అనేవి బాగా వేపండి, మంచి టేస్ట్ అయితే వస్తుంది బిర్యానీకి. ఇప్పుడు ఇందులో నేను ఒక కట్ట పుదీనా అయితే తెచ్చుకున్నాను, బట్ కట్ట కట్ట నేనైతే వేయడం లేదు, జస్ట్ ఒక గుప్పెడైతే వేస్తున్నాను. తర్వాత మళ్ళీ వేయాలి, ఇది స్టార్టింగ్ కాబట్టి ఒక గుప్పెడు పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీర నేనైతే వేశాను. సో మళ్ళీ చెప్తున్నాను, కట్ట కట్ట మొత్తం వేయొద్దు, కొంచెం వేసుకోండి, తర్వాత ఇంకా వేయాలి. ఈ మిల్ మేకర్స్ అనేవి నేను టూ గ్లాసెస్ అయితే తీసుకున్నానండి. టూ గ్లాసెస్ మిల్ మేకర్స్ అనేవి కడిగి ఒక్క పది నిమిషాలు మంచినీళ్ళల్లో అలా నానబెట్టండి. మనకి మిల్ మేకర్స్ అనేవి మెత్తగా అయిపోతాయి. సో మెత్తగా అయిన తర్వాత మీరేమి చేయొద్దు, ఒక్క పది నిమిషాలు అలా నానబెట్టండి. నానబెట్టేసి ఎక్సెస్ వాటర్ మొత్తం కూడా గిన్నెలో నుంచి వంపేయండి. వంపేసి ఇందులో వేసేయండి. అర్థమైంది కదా? సో ఇప్పుడు మనం ఒక్కసారి కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో మసాలాస్ అనేవి యాడ్ చేసేసుకుందాం. టూ స్పూన్స్ సాల్ట్ అయితే వేసాను, వన్ స్పూన్ కారం అయితే వేసాను, one spoon biryani masala, one spoon ధనియాలు జీరా, ఈ రెండు మిక్స్ చేసిన మసాలా అండి ఇప్పుడు వేసింది. వేసిన తర్వాత ఇందులో ఒక గుప్పెడు కరివేపాకు, కరివేపాకు ఒక నాలుగు నుంచి ఐదు రెమ్మలు కాదు, ఒక గుప్పెడు వేసేయండి, చాలా బాగుంటుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు మళ్ళీ ఒక గుప్పెడు, స్టార్టింగ్లో చెప్పే కదా, మళ్ళీ ఒక గుప్పెడు పుదీనా అయితే వేద్దాం. స్టార్టింగ్లో కొంచెమే వేసాం కదా, ఇంకా చాలా ఉంటుంది, ఒక కట్ట తెచ్చుకున్నాను కదా నేను. ఇప్పుడు మళ్ళీ ఒక గుప్పెడు పుదీనా అయితే వేసేసి ఇప్పుడు మసాలా మొత్తం కూడా ప్రతి మిల్ మేకర్ ముక్కకి పట్టే విధంగా బాగా కలుపుకోండి. ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాలు టైం అయితే పడుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని సెగ అనేది బాగా కలుపుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడ మీకు ఎగ్జాక్ట్గా ఈ బిర్యానీ టేస్ట్ రావాలి అని చెప్పేసి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో చూడండి ఎలా అయితే చూపిస్తున్నానో సేమ్ కొలతలతో మీరైతే చేసుకోండి, చాలా బాగుంటుంది. ఫ్యామిలీ ఫ్యామిలీ హ్యాపీగా తింటారు అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. సో నేను మొత్తం కూడా బాగా కలిపేశాను. ఇప్పుడు ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు బాగా ఉడికించుకుందాం. సో ఉడికిని ఇప్పుడు నేను రెండు గ్లాసుల బియ్యం అయితే వేస్తున్నాను. దానికి నాలుగున్నర గ్లాసులు వాటర్ అయితే పోసాను. సో పోసేసి ఇందులో ఒక నాలుగు నుంచి ఐదు స్పూన్లు గీ అయితే వేసాను. గీ వేసిన తర్వాత ఒక్కసారి మొత్తం కూడా కలుపుకోండి. అర్థమైంది కదా, నేను రెండు గ్లాసుల బియ్యం అయితే వేస్తున్నాను. రెండు గ్లాసుల బియ్యానికి నాలుగున్నర గ్లాసులు వాటర్ అయితే పోసాను. సో ఈ విధంగా ఎందుకు కలుపుతున్నానంటే ఇప్పుడు మనం నెయ్యి వేసాం కదా, నెయ్యి కానీ వాటర్ కానీ మనం వేసిన మసాలా మొత్తం కూడా పట్టాలి. సో వాటర్ మొత్తం కూడా మిక్స్ అవ్వాలి గీలో. సో చూసారా, మనకి లైట్గా ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు, అంటే బబుల్స్ బబుల్స్గా వస్తున్నాయి కదా, ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు మాత్రమే రైస్ వేయాలి. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఇలా ఉడకకుండా మీరు జస్ట్ వాటర్ పోసేసి రైస్ కనుక వేస్తే అది పప్పు ముద్ద అయిపోయే అవకాశం అయితే ఉంది. అంటే మనకు ఉప్మా లాగా అయిపోతుంది అనమాట రైస్.
సో అలా అవ్వకుండా మనకి రైస్ రైస్ లాగా రావాలంటే ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు మనం రైస్ అనేది వెయ్యాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను వాటర్ కొలతలు చెప్పా కదా, రెండు గ్లాసులకి నాలుగున్నర గ్లాసులు వాటర్ అనేది పోసుకోండి. నాలుగు సరిపోతుంది, బట్ ఇంకొక సగం ఎందుకంటే మనకి చాలా బాగా వస్తుంది రైస్ అనేది, మెత్త మెత్తగా ఉంటుంది, తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. నాలుగు గ్లాసులకి కొంచెం అక్కడక్కడ కొంచెం గట్టిగా వచ్చే అవకాశం ఉంది. నాలుగున్నర వేస్తే కనుక చాలా మెత్తగా వస్తుంది. సో మూత పెట్టాను, ఒక్క పదిహేను నిమిషాలు మీడియం ఫ్లేమ్లో అలా ఉడికిచ్చాను. నాకు రైస్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇంతే అండి మన బిర్యానీ అనేది. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుని ఇదైతే తినేయొచ్చు. వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది. ఎలా ఉంది వీడియో, నచ్చిందా? ట్రై చేస్తారా? మీరు కూడా ట్రై చేసి మీకు ఏ విధంగా వచ్చింది ఈ బిర్యానీ అనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. అండ్ లైక్ చేసే వీడియోని సో లైక్ చేయండి. మీరు ఒక్క లైక్ చేస్తే చాలు, నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. ఓకే, మరి నెక్స్ట్ వీడియోలో ఏం రెసిపీ చేయమంటారు కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఉంటున్నా మరి, బాయ్.